హలో గైస్, అందరికీ నమస్తే. ఒక చక్కనైన లక్ష్మీదేవి పాటతో మీ ముందుకు వచ్చాను. ఈ పాటలో రెండు మూడు రకాల వేరియేషన్స్తో ఉన్నాయి. అందులో ఇదొక రకం. అమ్మవారి ముందు గాన నీరాజనం చేస్తే అమ్మవారికి చాలా ఇష్టమట. ప్రతి శుక్రవారం ఈ పాట పాడదామా మరి, నేర్చుకుందామా?
Laxmi rave maaintiki, క్షీరాబ్దిపుత్రి మహాలక్ష్మి రావే మా ఇంటికి. Laxmi rave maaintiki, రాజితముగా నేలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు, మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పించుతుమమ్మ. అందముగా ధరించు చీర కుందానంబు పచ్చని రవిక, మొగలి పువ్వుల జడలే హల్లి జడ కుచ్చులను కట్టెదమమ్మ. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. Laxmi rave maaintiki, క్షీరాబ్దిపుత్రి మహాలక్ష్మి రావే మా ఇంటికి. Laxmi rave maaintiki, రాజితముగా నీలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. Laxmi rave maaintiki, క్షీరాబ్దిపుత్రి మహాలక్ష్మి రావే మా ఇంటికి. Laxmi rave maaintiki, క్షీరాబ్దిపుత్రి మహాలక్ష్మి రావే మా ఇంటికి.